ఎన్ఆర్ఐ వివాహాల్లో చీకటి నిజాలు, ఆందోళనకరంగా కాపురాలు. ఎన్ఆర్ఐ వివాహాల్లో విభేదాలు, మోసాలు, వేధింపులు పెరుగుతున్నాయి. Telangana CID పరిధిలోని NRI cell గణాంకాలు చూస్తే పరిస్థితి ఆందోళనకరంగా ఉందని స్పష్టమవుతుంది. ఒకప్పుడు ఎంతో గౌరవాన్ని పొందిన ఎన్ఆర్ఐ సంబంధాలు నేడు అనేక సవాళ్లను ఎదుర్కొంటున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటి వరకు మొత్తం డెబ్బై రెండు కేసులు నమోదు కాగా సగటున నెలకు ఆరు కేసులు నమోదవుతున్నట్లు తెలుస్తోంది. Telangana police women safety wing ఆధ్వర్యంలో పనిచేస్తున్న ఎన్ఆర్ఐ సెల్ను సంప్రదిస్తున్న బాధితుల సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. గృహహింస, భరణం, విడాకులు, పిల్లల కస్టడీ వంటి అంశాల్లో బాధిత మహిళలకు న్యాయ సలహాలు, మార్గదర్శకత్వం అందిస్తున్నారు. విదేశీ రాయబార కార్యాలయాలు, విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖతో సమన్వయం చేస్తూ నిందితులను రప్పించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఎన్ఆర్ఐ భర్తల చేతిలో మోసపోయినట్లు, విదేశాలకు తీసుకెళ్లి విడిచిపెట్టినట్లు, గృహహింసకు గురైనట్లు మహిళలు ఫిర్యాదులు చేస్తున్నారు. పెళ్లి పేరుతో విదేశాల్లో స్థిరపడతామని నమ్మబలికి అనంతరం బాధితులను వదిలేసే ఘటనలు పెరుగుతున్నాయని ఇటు అధికారులు సైతం చెప్తున్నారు. ప్రవాస భారతీయులపై వేధింపులు, మోసాలు, ఇతర నేరాలకు సంబంధించి సిఐడి పరిధిలోని NRI cell మొత్తం డెబ్బై రెండు కేసులను నమోదు చేసింది. కేసుల్లో నిందితులుగా ఉన్నవారు విదేశాలకు పారిపోకుండా లేదా విదేశాల నుంచి తప్పించుకోకుండా ఉండేందుకు ముప్పై మూడు మందిపై లుకౌట్ సర్క్యులర్లు జారీ చేశారు. వివిధ దేశాల్లో తలదాచుకున్న పదహారు మంది ఎన్ఆర్ఐ నిందితులను NRI cell అధికారులు సమర్థవంతంగా సమన్వయం చేసుకుని తిరిగి రాష్ట్రానికి రప్పించారు. ఎన్ఆర్ఐ వివాహాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని, పెళ్లికి ముందు పూర్తి వివరాలు సేకరించాలని పోలీసులు సూచిస్తున్నారు. ప్రవాస భారతీయుల వైవాహిక జీవితాల్లో పెరుగుతున్న కలహాలు, విడాకులకు అనేక సామాజిక, మానసిక కారణాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా భారతదేశంలో పెరిగిన విలువలకి విదేశాల్లో ఉండే జీవన శైలికి మధ్య పొంతన లేకపోవడం కలహాలకు దారితీస్తుందని ఎన్ఆర్ఐ cell చెప్తోంది. వివాహానికి ముందు అబ్బాయి ఉద్యోగం, జీతం, ప్రవర్తన గురించి పూర్తిగా విచారించకుండా కేవలం పెళ్లిళ్లు చేయడం వల్ల తర్వాత సమస్యలు తలెత్తుతున్నాయని స్పష్టం చేస్తోంది. కొన్ని సందర్భాల్లో విదేశాల్లో చట్టాల పట్ల అవగాహన లేకపోవడాన్ని ఆసరాగా చేసుకుని భర్త లేదా అత్తమామలు మహిళలను ఇబ్బంది పెడుతున్నారు. తిరుగు ప్రయాణం చేయడానికి వీలు లేకుండా పాస్పోర్ట్లు లాక్కున్న ఘటనలు కూడా ఉన్నట్లు చెప్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా నాగోల్కు చెందిన ఓ వివాహిత సరూర్ నగర్ ఉమెన్ పిఎస్లో ఫిర్యాదు చేసింది. IT ఉద్యోగం చేసే తనను ప్రేమించి పెళ్లి చేసుకుని మోసం చేశాడని పేర్కొంది. పాప పుట్టిన తర్వాత బాడీ షేమింగ్ చేస్తూ వేధింపులకు పాల్పడినట్లు తెలిపింది. ఇటీవలే తనను, తన బిడ్డను వదిలేసి విదేశాలకు వెళ్లినట్లు ఎన్ఆర్ఐ సెల్లో ఫిర్యాదు చేసింది.